సంజయుణ్ణి రాయబారిగా పంపుతూ ధృతరాష్ట్రుడి మాటలు. ధృతరాష్ట్రుడు సంజయునితో అతన్ని పాండవుల వద్దకు రాయబారిగా పంపుతూ ఇలా అన్నాడు. అక్కడికి పాండవుల వద్దకు వెళ్ళాక, మీ అయ్య మీరు వనవాస ఆయాసము నిస్తరించి అభ్యుదయమునన్ డాయుట విని ముదితాత్ముడై ఇట పుత్తెంచె నన్నున్ అను మీ మొదలన్. సంజయ, నువ్వు అక్కడికి వెళ్ళగానే మొదలు ఏమనాలంటే, మీరు వనవాస క్లేశాన్ని దాటి అభివృద్ధితో వచ్చారని విని ఎంతో సంతోషించిన వాడై మీ అయ్య నన్ను ఇక్కడికి పంపించాడు అనే మాట మొదలు చెప్పాలి. దుర్యోధనుండు కార్యకార్యజ్ఞుండు కామిన్ ఇట్టి కలంక కలిగెన్ కాక ఆర్యులు దృఢధైర్యులు రణధుర్యులున్ అగు పాండుసుతులు దోషాన్వితులే. ధృతరాష్ట్రుడు సభికుల వంక చూస్తూ, దుర్యోధనుడు మంచి కార్యమేదో చెడు కార్యమేదో తెలిసినవాడు కాకపోవటం చేత ఇలాంటి చికాకు కలిగింది. లేకపోతే ఆర్యులు గట్టి ధైర్యం కలిగిన వారు, యుద్ధంలో సమర్థులు అయిన పాండురాజు యొక్క కుమారులకు దోషం ఉంటుందా? క్షీరోదక వృత్తిన్ మనము వారలునున్ కలిసి బ్రతుకవలదే నెమ్మిన్ వారు ఇడుములన్ పడన్ తగియడు వారే పితృభాగము ఏలువారలు కారే. పాలు నీళ్ళలాగా మనము వాళ్ళు కలిసి బ్రతకవలసిందే కదా స్నేహంతో. వాళ్ళు కష్టాలు పడటానికే ఉన్నారా? వాళ్ళ పితృభాగం వాళ్లకు ఇవ్వకూడదా? మనలను ఇంకా నమ్మరు, అనృతాత్ములు అన్యాయపరులు గర్వులు అనుచున్ పాండుసుతులు కూడి మనుటకు ఇయ్యకొననేరరు. అయినను ధర్మజుండు గలండు తగవు నడపన్. ఇక పాండవులు మనల్ని నమ్మనే నమ్మరు. మనల్ని అసత్యవాదులని, అన్యాయపరులని, గర్విష్ఠులని మనతో కలిసి జీవించుటకు వాళ్ళు ఒప్పుకొనరు. అయినప్పటికీ సంధి జరగటానికి అక్కడ ధర్మరాజు ఉన్నాడు.